అందరికీ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎప్పుడు అప్లోడ్ చేస్తే కనుక వ్యూస్ అనేవి బాగా వస్తాయి అనే విషయంలో చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమంది అయితే అంటూ ఉంటారు పలానా టైము పలానా టైము అని. కానీ కొన్ని కొన్ని అధ్యయనాల్లో సోమవారం టు ఆదివారం వరకు ఒక పర్టికులర్ టైంలో వీడియోస్ అప్లోడ్ చేసినట్లయితే వ్యూస్ అనేవి బాగా వస్తాయని ఆ అధ్యయనంలో అయితే తేలింది. నేను ఆ టైమింగ్స్ ఏంటి అని నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది. నాకే కాదు మీకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. చాలా కష్టపడి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. హాయ్ ఫ్రెండ్స్, YouTube లో వీడియోస్ పోస్ట్ చేయడానికి సరైన టైమింగ్ చాలా ముఖ్యమైనది. వీక్షకుల మనస్తత్వాన్ని, వారి యాక్టివిటీ టైమింగ్ని బట్టి వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల ఎక్కువ వ్యూస్ను పొందే అవకాశం ఉంటుంది. డే వైజ్గా బెస్ట్ టైమింగ్ చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సోమవారం సాయంత్రం 6 గంటలకు లేదా రాత్రి 9 గంటలకు పని దినం కావడంతో ఎక్కువ మంది స్కూల్, కాలేజెస్ నుండి వచ్చి వీక్షిస్తారు. మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు లేదా సాయంత్రం 6 గంటలకు school, college students office break టైంలో, ఫ్రీ టైంలో వీడియోస్ను చూసే అవకాశం ఉంటుంది. బుధవారం రాత్రి 7 గంటలకు లేదా 10 గంటలకు రిలాక్స్ అవుతూ వీడియోస్ చూసే అవకాశం ఉంటుంది. గురువారం రాత్రి 8 గంటలకు లేదా 11 గంటలకు వీకెండ్ దగ్గరగా రావడంతో యూజర్లు యూట్యూబ్ ఎక్కువగా వాడతారు. శుక్రవారం రాత్రి 6 గంటలకు లేదా 10 గంటలకు వీకెండ్ మొదలు కావడంతో ఎక్కువ మంది యూజర్లు ఎక్కువ యూట్యూబ్పై సమయాన్ని గడుపుతారు. శనివారం ఉదయం 10 గంటలకు లేదా మధ్యాహ్నం 1ంటికి, సాయంత్రం 5ంటికి, రాత్రి 9 గంటలకు వీకెండ్ కావడంతో అన్ని టైముల్లోనూ యూజర్లు యాక్టివ్గా ఉంటారు. ఆదివారం ఉదయం 9 గంటలకు లేదా 12 గంటలకు, రాత్రి 7 గంటలకు, రాత్రి 10 గంటలకు ఆదివారం కావడంతో ఎక్కువ మంది యూజర్లు, వీక్షకులు యాక్టివ్గా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు చూసిన వారికి thank you, thank you so much, thank you for watching.